హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటో పొద్దున్నే చేసేస్తున్నాను అనుకున్నారా? ఏం లేదండి, టిఫిన్కి వచ్చేసి చట్నీ అయితే చేస్తున్నాను. ఇడ్లీ పిండి ఉంది కదా అని చెప్పేసి. ఇంక నేనైతే నైట్ ఇంక నాకు పనులు అవ్వలేదు. అంటే మా ఇంటి దగ్గర సంబరం జరిగింది కదండి, వచ్చేసరికి అయితే పదకొండు అలా అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి కొన్ని గిన్నెలు అవి ఉంటే అవి వదిలేసి ఇంక మా చిన్నోడు వెళ్తాడు కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడ టిఫిన్ చేస్తున్నాను. ఈరోజు ఏం ఈ వీడియో ఎప్పుడు తీసింది అనుకుంటున్నారా? ఇదైతే రథసప్తమి రోజున తీసిందండి, మంగళవారం. ఇంకా సోమవారం నైట్ అయితే అక్కడ సంబరం జరిగింది కదా అని చెప్పేసి ఇంక లేట్ అయిపోయింది. ముందు వాడిని పంపించేసానంటే కొంచెం ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అనేసి ముందు చట్నీ అయితే చేసేసి ఇడ్లీ పిండి కూడా పట్టేసేద్దామనేసి ఇక్కడైతే చట్నీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ కొబ్బరి చట్నీ అయితే చేసేసాను. ఇంకా పల్లీలు అవి ఎందుకులే, రోజు పల్లీలు అయిపోతుంది కదా అని చెప్పేసి కొబ్బరి చట్నీ అయితే చేసేసాను. వాడు ఒక్కడికే కర్రీకి వచ్చేసి అయితే మాత్రం జీడిపప్పుని సోయా చిప్స్ వండుదామనేసి నేను నైట్ ఇంకా అక్కడే అక్కడే ఉండిపోవడం వల్ల కూరగాయలు కూడా చెప్పలేదు దీనికి తీసుకురమ్మని చెప్పేసి. ఇంకా పొద్దున్న లేచి చూస్తే కూరగాయలు ఏమీ లేవు. తర్వాత క్యారేజీ పంపుతానండి ఎప్పుడు, కాకపోతే ఈయనైతే కొంచెం బయటకు వెళ్తున్నారు, కుదరట్లేదు ఈ మధ్యనైతే. ఇంకా అందుకని చెప్పేసి వాడితోటి ఇచ్చేసి పంపేస్తున్నాను. ఇంకా సోయా చిప్స్ జీడిపప్పు ఉంది కదా అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడు ఈ కర్రీ అయితే చేసేసి కొద్దిగా పప్పుచారు అయితే పెట్టాను. పప్పుచారు అంటే ఇంకా పప్పు పప్పు ఉండిపోయింది నిన్నటిదే, కందిపప్పు ముద్దపప్పు అయితే ఉంది. ఇంకా అది వేస్ట్ అయిపోద్ది కదా అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడైతే కొంచెం పప్పుచారు అయితే పెట్టేసి ఇంకెక్కువ కర్రీ కూడా చేసేసాను. ఈ కర్రీ కొద్దిగా తీసేసి ఇంక సాయంత్రానికి అయితే ఉంచుతానండి. సాయంత్రం చపాతీ చేసేస్తాను. నేనైతే ఇవాళ ఆనియన్స్ అయితే తిన్నాను. ఇంక వీళ్ళకైతే కుదరదు కాబట్టి వీళ్ళకైతే పెడతాను. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత అయితే ఇంక మళ్ళీ ఇప్పుడు ఇంకా రథసప్తమి కాబట్టి ఇంక మళ్ళీ అన్నీ విడివిడిగా మళ్ళీ తర్వాత అన్నీ చేసుకోవాలి కదా అని చెప్పేసి మళ్ళీ బిందె అయితే తోమేసుకుని మళ్ళీ బిందె నీళ్ళు అయితే పడుతున్నాను. పొద్దున్నే ఒకసారి పడతాను. ఇలా పూజలప్పుడైతే మళ్ళీ ఇంకొకసారి నాకు ఆ పూజ టైంకి అయితే మళ్ళీ పట్టుకుంటాను నీళ్ళు. ఇంక ఇక్కడైతే ఇంకా ఈయన నేను చేసేసుకుంటాను ఫస్ట్, తర్వాత మీరు చేసుకోండి అని చెప్పారు. ఎందుకంటే బయటకు వెళ్తున్నారు కదా అందుకని చెప్పేసి. మాకు ఎలాగో లేట్ అయ్యిద్ది అత్తయ్య గారికి నాకు కూడా కొంచెం ఇలాంటివి అయితే మాత్రం మేము చాలా కొంచెం తీరుబడిగానే చేస్తామండి, అస్సలు కంగారుగా చెయ్యం. ఎందుకంటే కంగారుగా చేసేసి అంత మళ్ళీ తర్వాత కూర్చుని పనే ఉందిలే, పోనీ కొంచెం ప్రశాంతంగా నెమ్మదిగా చేసుకుందాంలే అన్నీ చూసుకుని అని చెప్పేసి ఇంక ఈయనకైతే ఇక్కడ నేను కొంచెం మేడ మీద అయితే కడిగేసి ఇంకా వచ్చేసాను, కడిగేసి వచ్చేసాను. ఈయన మేడ మీద అయితే సూర్యనారాయణమూర్తికి దండం పెట్టేసుకుంటారు. అంటే ఈయన ఎప్పుడూ అలాగే చేస్తారులేండి, మాతో అయితే కూర్చోరు. మాకు చాలా లేట్ అయిపోతుంది, పదకొండున్నర అలా అయిపోతుంది, పదకొండు కూడా పదకొండు పదకొండున్నర అలా అయిపోద్ది అని చెప్పి మాతో అయితే కూర్చోరు. ఇంక ఈయనైతే పైన అయితే దండం పెట్టుకుని వస్తారు. ఇంకా దాని గురించి ఈయనైతే అన్నీ రెడీ చేసుకుంటున్నారు. నేనైతే ఇంకా తులసమ్మనైతే ముగ్గది పెడుతున్నాను. ఎందుకంటే రాత్రి అలా వెళ్ళి రావడం వల్ల మొత్తం పనులన్నీ ఆగిపోయినాయి, లేదంటే పొద్దున్నే అయిపోతుంది అనుకోండి. ఇంకో పక్కనైతే అత్తయ్య గారు అయితే ఇంకా పాలు పొంగించడానికి అయితే దాయిలు అయితే రెడీ చేస్తున్నారు. నేను అలాగే నేను ఇంకా మేడ మీదకి వచ్చేసి ఇంక ఈయనకి కావాల్సినవన్నీ అక్కడ పెట్టేసి ఇంకా ముగ్గు అది వేసేస్తున్నాను. మరి ఈయన కూడా పూజ చేసుకుంటారు కదండి, అందుకని చెప్పేసి.
ఇంకా పూజ అయ్యేంత వరకు కూడా నేను పైకి కిందకి పైకి కిందకి తిరగడమే సరిపోయిందండి. ఈయన అది ఇది అది ఇది అని తిప్పుతూనే ఉన్నారు. ఈయనదైతే పూజ అయితే మొదలైందండి. నేను అన్నీ కింద అన్నీ చేసినా కానీ ఈయన సేపు అయితే ఈయన చేసినంతసేపు అయితే మాత్రం నేను చేయలేను. ఇంక ఈయనైతే ఒక అరగంట అలా పడుతుంది.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మహాగణపతి నీరాజనం దర్శయామి. హర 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 నమ పార్వతీపతి హర హర మహాదేవ. ఓం ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణపతి స్తోత్రం మంత్రపుష్పం సమర్పయామి. అనేన షోడశోపచార పూజాయన భగవాన్ సర్వాత్మక సుప్రీతి సుప్రసన్న వరదో భవతు. శ్రీ మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి.
ఇంక ఇక్కడైతే పూజ అయితే అవుతుందండి. ఇంక మా ఇంట్లో ఏ పూజలు వచ్చినా ఇలాగే హడావుడిగానే ఉంటుందండి. ప్రతిదీ కూడా ఇలాగే హడావుడి మాకు. ఇంక ఇలాగైతే ఇంక అత్తయ్య గారు అత్తయ్య గారు ఈయన ఉంటే ఇంక రెండు హడావుళ్ళు ఉంటాయి. ఆవిడది హడావిడి, ఈయనది. ఇంక ఎవరో ఒకరు ఒకరు ఉంటే పర్వాలేదు అనుకోండి. ఇంక ఇద్దరు ఉన్నారంటే ఇంక సరిపోద్ది. ఇంకా ఆవిడ ఓ పక్కన మొదలు పెడతారు, ఇంక ఈయన ఓ పక్కన మొదలు పెడతారు. నేనైతే మాత్రం మరీ అంత అయితే ఏం కాదులేండి, చేస్తాను కానీ ఎంతవరకునో అంతవరకునే. వీళ్ళిద్దరైతే మరీ ఎక్కువ అండి బాబు, వీళ్ళిద్దరు చాలా దా మా అయ్యగారు కూడా పొద్దున్నే దీపారాధన అయితే చేసేసుకుంటారు. ఇంక చేసేసుకుని మా అయ్యగారు అయితే ఇంక బయటకు అయితే వెళ్ళిపోతారు. కానీ వీళ్ళిద్దరు మాత్రం గంట గంటన్నర అయితే సరిపోతుంది వీళ్ళకి. ఇంకా అలాగే ఇంక మాకు ఇలాగే ఇది అయ్యేసరికి నేను ఇంక అక్కడ టిఫిన్ కూడా వేసేద్దామని చెప్పేసి కిందకి వెళ్ళి ఇంక మినపట్టు అయితే వేసేసాను. చట్నీ ఉంది కదండి పొద్దున్న, అందుకని చెప్పేసి ఈయనకైతే మినపట్టు అయితే వేసాను. ఇంకా కిరణ్కి అయితే మాత్రం రాత్రి పరోటా అయితే చేసాను. పరోటా చేసి క్యాబేజీ బంగాళదుంప కర్రీ అయితే చేసి టిఫిన్లు అయితే చేసేసి అక్కడికి సంబరం దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంకా కిరణ్ అయితే రాత్రి రాలేదని చెప్పేసి ఇంకా కిరణ్ ఉండు చపాతి పరోటా చేస్తానని చెప్పేసి కిరణ్కి అయితే పరోటా చేసాను. ఈయనకైతే మాత్రం ఈ రొట్టె అయితే ఇచ్చేసానండి. కొబ్బరి చట్నీ వేసేసి. ఆ రోజు చట్నీ చాలా బాగుంది. ఇంక కిరణ్కి కూడా పరోటా అయితే బాగా నచ్చింది. పరోటాలు బాగుంటాయి, ఇంట్లోది ఇంకా బాగుంటుంది. బయట కంటే మాత్రం ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ కిరణ్కి అయితే ఇంకా పరోటా చేసేసి కిరణ్కి ఇచ్చేసి ఇంక ఈయన వెళ్ళిన తర్వాత అయితే ఇంకా ప్రశాంతంగా ఇంకా అప్పుడు అత్తయ్య గారు అన్నారు, నువ్వు అన్నీ చూసేసుకుని రాలే, అప్పుడు చేసుకుందాంలే, ఇంకా వాళ్ళు ఉన్నంతసేపు కుదరదులే అని చెప్పేసి. ఇంకా అత్తయ్య గారు అయితే మాత్రం ఇక్కడ అన్నీ రెడీ చేస్తున్నారు. ఒకటి ఒకటి అన్నీ నేను తెచ్చేసి అక్కడ పెట్టేశాను. ఇంకా అదే చెప్తున్నాను కదండి, ఇక్కడ చూసుకుని అక్కడ చూసుకుని ఇక్కడ చూసుకుని అక్కడ చూసుకుని కాళ్ళు పడిపోయినాయి నిజంగా వాళ్ళు వెళ్ళేదాకానే. ఇంక ఇక్కడ ఇవిడికి అన్నీ రెడీ చేసి పెట్టేసి ఇంక నేను వాళ్ళిద్దరిని కూడా పంపించేసి ఇంకా టిఫిన్లు అది ఇచ్చేసి ఇంక ఇలా కంగారు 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 ఎంత లేట్ అయితే మాత్రం మరీ మధ్యాహ్నం అయితే బాగోదు కదండి. ఎంత ప్రశాంతంగా చేద్దామన్నా దానికి ఒక టైం అంటూ ఉంటుంది కదా, ఇంకా టైం దాటితే అసలు బాగోదు. ఇంకా అలాగే ఇంక ఇక్కడ అత్తయ్య గారేమో కొంచెం పాలు వేసేసి వెళ్ళు అని అన్నారని చెప్పేసి అంటే పొయ్యి ముట్టించడం అత్తయ్య గారు ముట్టించిన పాలు అయితే పొయ్యమంటారు. అలా ఇద్దరం కలిసి అయితే చేసేసుకుంటాం ప్రతిదీ కూడాని. ఇంక ఇక్కడ పాలు వేసి వెళ్ళు నువ్వు ఒకసారి రా అంటే ఇంక ఇక్కడ నేను పాలు వేయటానికి అయితే వచ్చాను. ఇంక పాలు వేసేసి ఇంక మళ్ళీ లోపలికి వెళ్ళి ఇంక మళ్ళీ ఏవో చేయాలంటే అవి చేసేసి ఇంక ఇలాగైతే పొయ్యి దగ్గర అయితే కూర్చున్నానులేండి. మొత్తానికి బాగానే ప్రశాంతంగానే అన్నీ అయినాయి. ఏది ఎప్పుడూ ఆటంకాలు అయితే రాలేదు. ప్రతిదీ మేము ఎలా అనుకుంటామో అలాగే జరుగుద్ది. అది చిన్న పూజ అయినా పెద్ద పూజ అయినా కూడాని. ఇంకా అలాగే ఇంకా వీళ్ళు టిఫిన్లు అది చేసేసి వెళ్ళిపోయిన తర్వాత మాకు మళ్ళీ ఊళ్ళో మా వీధిలో వాళ్ళు అయితే మాత్రం ఇవాళ అయితే నోములు అయితే పడతారండి. రథసప్తమి రోజు నోములు పడతారు కదా, పాపం వాళ్ళు కూడా పిలిచారు రమ్మని, ఆ నోములు పట్టుకుంటున్నారంట. ఇంకా అందుకని చెప్పారు, పిలిచారు. కానీ మాకు తెలుసు మేము వెళ్ళేసరికి అక్కడ అన్నీ వాళ్ళు చక్కబెట్టేసుకుంటారని చెప్పేసి, కానీ ఏం చేస్తామంటే తప్పదు కదా మరి. ఇది అయిన తర్వాత ఇది అయితేనే కానీ మాకు వెళ్ళటానికి కుదరదు. ఇంకా అలాగే మేము కూడా ఇంకా అది అయిన తర్వాతే వెళ్ళాము. అప్పటికే వాళ్ళు అన్నీ చక్కబెట్టేశారు. ఇంకా అత్తయ్య గారు అయితే బియ్యం వేసిన తర్వాత నన్ను కూడా రమ్మన్నారు. ఇంక నేను కూడా మూడు గుప్పెట్లు అయితే బియ్యం వేసి ఇంకా పైనే పె ఇంతకుముందు అయితే పైన పెట్టేవాళ్ళు అండి. ఇంక ఇప్పుడైతే అత్తయ్య గారు ఎక్కి దిగలేరు కదా అని చెప్పి ఇంక ఇక్కడే పొంగిచ్చేసుకుంటున్నాం. ఈ పళ్ళుని చూసారా, ఇదైతే మాత్రం మా అమ్మమ్మ గారిదే. మా అమ్మమ్మ గారు అంటే మా మామయ్య గారు వాళ్ళ అమ్మగారు పళ్ళు, చాలా పెద్ద పళ్ళు అండి ఇదైతేని. ఇంక ఇందులోనే పెడతాము. ఇంక అత్తయ్య గారు అయితే ఇక్కడ పళ్ళని అయితే కడిగి, మేము ఎక్కువ పెద్ద పెద్ద ఏమన్నా పూజలు అవి ఉంటే ఈ పళ్ళు అయితే వాడతాము. ఇంక అదే అంటున్నారు, ఇంక పళ్ళుని చూడనేసి ఉంచండి, ఇది పళ్ళు బాగుంటుంది అనేసేమో ఇంకా అలా మాట్లాడుకుంటున్నాం. ఇంక ఇక్కడ మొత్తం అన్నీ బయటకు అయితే తెచ్చేసుకుని పెట్టేసుకున్నాం. మాకు ఏమేం కావాలో అవన్నీ తెచ్చేసుకుని మళ్ళీ అన్నీ ఇప్పుడు ఇన్ని బాగానే తీసేస్తామండి. ఇన్ని తీసేసిన తర్వాత మళ్ళీ పూజ అంతా అయిపోయిన తర్వాత చక్క పెట్టేసరికి అయితే ఉంటుంది మాకు. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంక ఇక్కడ అన్నీ రెడీ చేసేసరికి పరమాన్నం కూడా ఉడికిపోయింది. ఇంక బెల్లం కూడా వేసేసి కాసేపు ఉడకనిచ్చేసి, కానీ ఇలా చాలా ఫాస్ట్గా అయిపోద్దండి, స్టవ్ కంటే కూడా ఫాస్ట్గా అయిపోతుంది, ఏదో తెలియని మ్యాజిక్లా ఉంటుంది. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు పసుపు రాశారు, నేనేమో కుంకుమ బొట్లు అవి పెట్టేసి, ఇంక నేను ఎప్పుడూ సూర్యుడిని అయితే ఇలానే పెడతానండి, ఫోటో అయితే పెట్టను. నేను నేను చేస్తున్నప్పటి నుంచి కూడా నేనైతే ఇలాగే పెడతాను. ఇలా పెట్టేసి అలాగే ఒక పక్కనైతే రథం అవి చేసేసి ఇంక నాకు వచ్చినట్టు అంతే. ఇదేమి ఇప్పుడు కొత్త కొత్తగా అయితే నేను ఏం చేయలేదు, నాకు మేము ఎప్పుడు ఎలా చేసుకుంటామో అలాగే చేసేసుకుని ఇంక ఇక్కడ బెల్లం అది వేసేసి పరమాన్నం కూడా దింపేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నామండి. మళ్ళీ వాళ్ళ ఇంటికి తాంబూలాన్ని కూడా వెళ్దా వెళ్ళాలి కదా అని చెప్పేసి.
ఈ పాలు పొంగించుకోవడం అన్నది ఈ రోజు కుదరకపోతే మాత్రం, కుదరలేని వాళ్ళు ఈ నాలుగు వారాల్లో ఏదో ఒక ఆదివారం పొంగించుకోవచ్చు. ఇంకా అంతగా పొంగించుకోవాలంటే నాలుగు వారాలు కూడా పొంగించుకోవచ్చండి. నేనైతే నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు అయితే చేస్తాను, ఆదివారాలైనా ఆదివారాలు. అంటే రథసప్తమికి అయితే ఎప్పుడూ ఆపలేదు. ఒక టైం మనకు వీలైతే మనకు కుదిరినట్టయితే ఇంకా ఆదివారాలు కూడా అయితే నేను స్టవ్ మీద అయితే పొంగించేసి ఇంక బయట తెచ్చుకుని అయితే దండం పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారిది అయితే అయిపోయింది, హారతి ఇవ్వాలి. ఇంక ఇద్దరం దండం పెట్టేసుకున్న తర్వాత అయితే హారతి ఇద్దాంలే అని చెప్పేసి ఇంకా పూజ అయితే చేసేసుకుంటున్నానండి. ఇంక ఇలాగే ఎప్పుడు కూడా ఇంతే, ఇంకా ఇలాగే చేసుకుంటాం. ప్రస్తుతానికైతే బాగానే పూజ అయితే కొంచెం లేట్ అయినా కూడా చాలా బాగా అయితే అయింది. ఎప్పుడు కూడా ఇంతేలేండి, కొంచెం అంటే అత్తయ్య గారితో కొంచెం లేట్ అవుద్ది, నేనంటే చాలా చురుగ్గానే చేసుకుంటాను. ఇంకా అత్తయ్య గారు నేను కలిసామంటే ఇంకేదో ఒక మాటలు ఒక్కొక్కరు అనుకోండి అసలు ఇబ్బంది ఉండదు, ఎవరి మట్టుకు వాళ్ళు చేసుకుంటాం. ఇంక ఇద్దరు ఉన్నామంటే ఇంకా ఏదో ఒక మాట్లాడుకుంటే సరిపోతుంది కదా, ఇంకా అలాగైతే లేట్ అయిపోతుంది. ఇక్కడైతే నా పూజ అయితే అయిపోయింది. ఇంకా అత్తయ్య గారు కూడా దండం పెట్టేసుకుని ఇంకా అత్తయ్య గారు ఆరతి అయితే ఇచ్చేయడమే. ఇంకా ఆరతి ఇచ్చేస్తే మేము అక్కడికి వెళ్ళి తాంబూలానికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి ఇంక నేనైతే వంట చేసుకోవాలండి. మా చిన్నోడి వరకు అయింది ఇంకిని, ఇంకా నాకు చేసుకోవాలి. నాకంటే మరి నేను ఉల్లిపాయ తిన్నా కాబట్టి ఏదో ఒక కర్రీ అయితే చేసుకుంటాను. ఇంక ఇక్కడైతే అత్తయ్య గారు కొబ్బరికాయ కొట్టేసి ఇంకా ఆరతి అయితే ఇచ్చేసి ఇక మా పనులు అయితే మేము పూర్తి చేసుకోవడమే. ఇదిగోండి మా రథసప్తమి అయితే ఇంక ఇలాగైతే కంప్లీట్.
ఇంక దేవుడి కాడ పెట్టిన ప్రసాదం అయితే మాత్రం ఇంట్లో అందరూ తినాలంటే ఇదైతే ఖచ్చితంగా. ఎందుకంటే సూర్యుడి ముందు అయితే పొంగిస్తాం కదా పాలు, అందుకని చెప్పేసి. కాకపోతే ఏంటంటే నాకైతే పాలుగా అలవాటు లేదు కాబట్టి నేను పరమాన్నం అయితే నేను తిన్నాను. అందుకని చెప్పి చెరుకు ముక్కలు నాకు ఇష్టమైన రేగుపళ్ళు ప్రసాదం అయితే నేను తింటాను. ఇంకోండి మా సూర్యనారాయణమూర్తి అయితే ఇలా ఉన్నారు. ఇంకా రథం అన్నీ ఒక ప్లేట్లోనే పెట్టేసి, అంటే ఏంటంటే ఇప్పుడు మేము బయటకు వెళ్తాం కాబట్టి దీపారాధన అయితే ఇంకా పళ్ళెంతో పాటు తీసుకెళ్ళి లోపలైతే పెట్టేస్తాం. మళ్ళీ కిందనే పూజ చేసుకుంటే కనుక కొంచెం లేట్ అవుద్దని చెప్పేసి ఇంక అలాగైతే పెట్టాము. ఇంకోండి ఇంక ఇక్కడైతే మా పూజ అయితే అయిపోయింది. మేము తాంబూలం తీసుకోవడానికి కూడా మా ఇంటి దగ్గర వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. వాళ్ళు పూజ చేసినప్పుడు అయితే నేను వీడియో తీద్దామంటున్నాను, కాకపోతే నేను వెళ్ళేసరికి అక్కడ అన్నీ చక్కబెట్టేశారు కాబట్టి ఇంక తీయలేకపోయాను. ఇంకోటి వీళ్ళే మా వీధిలో ఏది వచ్చినా చాలా బాగుంటుందండి, చిన్నదైనా పెద్దదైనా అందరినీ పిలుస్తారు. అందరూ వెళ్తాం, తాంబూలాలు అయితే తీసుకుని వస్తామండి. అందరూ చాలా సరదాగా ఉంటారు. అస్తమాను చిన్న చిన్నవి పెద్ద పెద్దవి ఏ ఒక్క ఫంక్షన్లు అయితే మాకు ఉంటానే ఉంటాయి. ఇంక మేమిద్దరమే లాస్ట్ అండి, అత్తయ్య గారు నేను. ఇంకైతే డ్రింక్ అది ఇచ్చారు, తాగేసి తాంబూలం అయితే తీసుకుని ఇంక మళ్ళీ మేమైతే ఇంకా ఇంటికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత అయితే నేను ఇక్కడైతే వంకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఓకేనండి, వీడియో ఇక్కడికి ఇంతే. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ప్లీజ్ లైక్ అయితే మర్చిపోకండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.